ఈ గ్యాప్లో హిట్ లిస్ట్ అయితే వేసాను. ఇక్కడ చూసుకుంటే ఎనిమిలు అయితే వస్తూ ఉన్నారు నా మీదకి. ఇడిగిడిగో అప్పుడే ఈడైతే షార్ట్ రేంజ్కి వచ్చేసినట్టున్నాడు. ఆడికిరా చిన్న వస్తాను, పునుకో రొంచే పునుకొని రెస్ట్ తీసుకో. లేదంటే ఎలాగో స్పెటడీలోకి పోతావు కాబట్టి ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి వాడి వీడియోలు చూడు అని. ఈడు చూడు, నేను వేసిన గ్లోవాల్ని కాల్చుకుంటా ఉన్నాడు జరి. అంతే రే, నువ్వు దాన్ని కాల్చుకో, నేను నిన్ను కాల్చుకుంటా ఉంటా. ఎట్ట కాదు, ఉండు, నీ సంగతి చెప్తా. షార్ట్ రేంజ్కి వస్తే అప్పుడు నీకు ఉండేది, ఇప్పుడు కాదు. మెడికెట్ వేసుకుంటున్నాడు జేరా, ఇప్పుడు వేసుకో, బాగా వేసుకో మెడికెట్ ఒంగోని. ఈడేంది లాంగ్ రేంజ్ జరి. అరే రే రే కిల్ దింగి బాకంటారు రే, మరీ అన్యాయం రా ఇదే. మీరు కిల్ దింగేసి ఎనిమిదిలో కిల్ దింగేసి కెట్రా కిల్ కొట్టేది నేను. ఇప్పటి నుంచి లెక్కేసుకుంటా ఎన్ని కిల్ దింగేస్తారు మరి వీళ్ళు. పైన అయితే రవ్వ అయితే ఇచ్చేస్తా ఉన్నారు హాట్ శాంప్లో. మనం త్వరగా తెచ్చేసాం ఇక్కడికి. ఇక్కడ చూసుకుంటే ఈ నెత్తి, రే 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 రెండో కిల్ రా రే, మరీ దారుణం రా. ఏందిరా మీరు ఇట్లా దింగేస్తారు కిల్ అన్ని. సర్లే గ్రానైట్లు అన్నీ వేద్దాం, వాటికి నాకైతే కిల్ అయినా వస్తుందేమో. రే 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 నా నెత్తిన పడద్దాం ఈ గ్రానైట్. గుడారం లోపల నుంచి ఎవడో మా టీమ్మేట్స్ని అయితే కొడతా ఉన్నాడో లోపలికి అయితే వెళ్ళి ఈయనైతే లేపేద్దాం. రే రే కొట్టబాకు, ఎవరు నువ్వా? రే ఈడు ఇరికి దెంగతున్నాడు మామ ఈడు. ఓకే ఇడికైతే ఫుల్ ప్యూర్గా ఏడ్చాడు అది కొట్టేసాం. పరపో పోయి మీ టీమ్మేట్స్ని స్పెక్టేటింగ్ చేయపో. నేను త్వరగా బయటకి అయితే వెళ్ళిపోవాలి, ఎందుకంటే మా టీమ్మేట్స్ని ఇద్దరిని అయితే లేపు దింగేస్తారు బయట. ఇటు పోతా పోతా గులవాలని వేసిపోయినట్టున్నాడు సాలేగాడు. ఓకే ఇక్కడైతే ఒక బొక్క అయితే వచ్చేసింది, ఈ బొక్కలోంచి బయటకి అయితే వచ్చేసాం. మా టీమ్మేట్స్ అందరిని లేపేసినట్టున్నారు బయట చేరి. ఇంకేం చేస్తా, కనీసం లూడే నేర్చుకుంటా. అరే అరే రే ఈడు ఎవరు ఇప్పుడు కిల్ అయిపోయిండో, జస్ట్ మిస్, లేదంటే కిల్ దింగేసేవాడిని. ఈడెవడు ఎక్కడి నుంచి అయితే మా టీమ్మేట్ని అయితే డౌన్ చేసేసాడు. ఇప్పుడు వెళ్ళి వాడిని అయితే నేను డౌన్ చేసేస్తాను. హెడ్ షాట్ మిస్ అయిపోయింది, కొంచెం డ్యామేజ్ అయితే పడింది. ఇప్పుడు నా దగ్గర అయితే గ్రానైట్ అయితే తీసుకొని వాడు పర్ఫెక్ట్గా గ్రానైట్ అయితే వేసేస్తే వాడైతే కిల్ అయిపోవాలి. ఇప్పుడు ఆ డ్యామేజ్ అయితే పడింది. అది సంగతి. సోనియా దిమిత్రి ఇప్పుడు అంటే ఇప్పుడు ఆ సోనియా పెట్టుకొని ఇప్పుడు ఆ దిమిత్రి పెట్టుకుని లేచి మళ్ళీ నాకు కొట్టేద్దామని. మనం కొట్టాలంటే మినిమం ఒక టాటా సుమోకి దిగాల, లేదనుకుంటే పని అవదమ్మా. వెళ్ళు మీ టీమ్మేట్స్ చెప్పి టాటా సుమోకి దింపు మీ టీమ్మేట్స్ని.
మా ఫుల్ వీడియో కింద పిన్ చేసి పెట్టా, వెళ్ళి చూసే మావా.